Hi friends, welcome to Biology for DSC Intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో మొదటి అధ్యాయమైన జీవ ప్రపంచం part 4 video చూద్దాం. ఈ వీడియోలో మనం వర్గీకరణ సహాయకాలను గురించి డిస్కస్ చేద్దాం. వివిధ జాతుల మొక్కలు, జంతువులు, ఇతర జీవుల వర్గీకరణ అధ్యయనాలు, వ్యవసాయము, అటవీ శాస్త్రము, పరిశ్రమలు, సామాన్యంగా మనం వాడే జీవ వనరులు వాటి వైవిధ్యం గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ అధ్యయనాలకి జీవుల సరి అయిన గుర్తింపు, వర్గీకరణ అనేది అవసరం. జీవులను గుర్తించడానికి విస్తృత ప్రయోగశాల, క్షేత్ర అధ్యయనాలు అవసరం. మొక్కల, జంతు జాతుల సరి అయిన నమూనాల సేకరణ ఆవశ్యకత ఎంతైనా ఉంది. వర్గీకరణ అధ్యయనాలకి మూలాధారం ఇదే. మొక్కల, జంతు జాతుల యొక్క సరి అయిన నమూనాల సేకరణ ఆవశ్యకత అనేది ఎంతైనా ఉందన్నమాట. అంటే ఇక్కడ మొక్కల, జంతు జాతులను గురించి మనం అధ్యయనం చేయాలంటే ఫస్ట్ వాటి యొక్క శాంపిల్స్ అనేవి కలెక్ట్ చేయాలి మనం. నమూనాల సేకరణ అనేది ముఖ్యం కాబట్టి ఈ నమూనాల సేకరణకి ఈ వర్గీకరణ సహాయకాలకి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ నమూనాల సేకరణ అనేదే ఈ వర్గీకరణ సహాయకాలు అన్నమాట. వర్గీకరణ అధ్యయనాలకి ఈ నమూనాల సేకరణ అనేది మూలాధారం. సమాచారాన్ని, నమూనాలని నిల్వ చేయడానికి, భద్రపరచడానికి జీవశాస్త్రవేత్తలు కొన్ని ప్రయోగ విధానాలను, సాంకేతికాలను నిర్ధారించారు. ఈ సహాయకాలను వాడే విధానాలను అవగాహన చేసుకోవడానికి ఈ కొన్ని రకాల వర్గీకరణ సహాయకాలని కొన్నింటిని వివరించడం జరిగిందనమాట. ఇక్కడ ఫస్ట్ ఏంటి, హెర్బేరియం. సేకరించిన వృక్ష నమూనాని ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని ఏమంటాం మనం? హెర్బేరియం అంటాం. అంతేకాక ఈ షీట్లు విశ్వవ్యాప్తంగా ఆమోదించబడిన వర్గీకరణ వ్యవస్థను అనుసరించి అమర్చబడి ఉంటాయి. షీట్లు వర్ణనలతో కూడిన హెర్బేరియం షీట్లతో ఈ నమూనాలు భవిష్యత్తులో ఉపయోగం కోసం గిడ్డంగిగా పనిచేస్తాయి. హెర్బేరియం షీట్లపై సేకరణ తేదీ, స్థలాన్ని గురించిన సమాచారము, ఇంగ్లీష్ స్థానిక వృక్షశాస్త్ర నామం, కుటుంబం, సేకరించిన వారి పేరు మొదలైన సమాచారాలతో కూడిన గుర్తింపు చీటీని కలిగి ఉంటాయి. వర్గీకరణ అధ్యయనాలలో హెర్బేరియం శీఘ్ర సంప్రదింపు వ్యవస్థగా, రిఫరల్ సిస్టమ్గా పనిచేస్తుంది. ఇంగ్లాండ్లోని క్యూ వద్ద ఉన్న రాయల్ బొటానికల్ గార్డెన్ అతిపెద్ద హెర్బేరియంని కలిగి ఉండడమే కాక మొక్కల్ని గుర్తించడానికి తోడ్పడే అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది అన్నమాట. ఇది ఇంగ్లాండ్లోని క్యూ వద్ద ఉన్న రాయల్ బొటానికల్ గార్డెన్ అతిపెద్ద హెర్బేరియంని కలిగి ఉండడమే కాక మొక్కల్ని గుర్తించడానికి తోడ్పడే అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది. హెర్బేరియంను మనం ఏమనుకున్నాం?
హెర్బేరియంని శీఘ్ర సంప్రదింపు వ్యవస్థ, హెర్బేరియంని ఏమంటాం? వర్గీకరణ అధ్యయనాల్లో శీఘ్ర సంప్రదింపు వ్యవస్థగా పనిచేస్తుంది అనమాట హెర్బేరియం. నెక్స్ట్ మనకి అంత మాటలు అంటే ప్రతిసారి ఈ మామూలు హెర్బేరియం దొరకడం కష్టం కాబట్టి ఈ డిజిటల్ హెర్బేరియంలో హెర్బేరియం నమూనాల డిజిటల్ ప్రతిబింబాలు, వాటికి సంబంధించిన సమాచారం అనేది భద్రపరచబడుతుంది డిజిటల్ హెర్బేరియంలో. దీన్ని అంతర్జాలంలో విస్తృత వినియోగం కోసం ప్రచురిస్తారు. ఈ డిజిటల్ హెర్బేరియంని అంతర్జాలంలో విస్తృత వినియోగం కోసం ప్రచురించడం జరుగుతుంది. నవీన అంతర్జాల డిజిటల్ ఫోటోగ్రఫీ సాంకేతికాల వినియోగం నుంచి లబ్ధి పొంది సాదృశ్యమైన ఆన్లైన్ సౌకర్యాన్ని అందించడం కోసం ఈ డిజిటల్ హెర్బేరియం ఉద్దేశితమైనది. నవీన అంతర్జాల డిజిటల్ ఫోటోగ్రఫీ సాంకేతికాల వినియోగం నుంచి లబ్ధి పొంది సాదృశ్యమైన ఆన్లైన్ సౌకర్యాన్ని అందించడం కోసం ఈ డిజిటల్ హెర్బేరియం అనేది ఉద్దేశితమైంది. అంటే ఈ డిజిటల్ హెర్బేరియం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి? సాదృశ్యమైన ఆన్లైన్ సౌకర్యాన్ని అందించడం కోసం అన్నమాట. డిజిటల్ ఫోటోగ్రఫీ సాంకేతికాల వినియోగం నుంచి లాభం పొంది సాదృశ్యమైన ఆన్లైన్ సౌకర్యాన్ని అందించడం కోసం ఈ డిజిటల్ హెర్బేరియం అనేది ఉద్దేశితమైంది. నెక్స్ట్ వృక్షశాస్త్ర ఉద్యానవనాలు, బొటానికల్ గార్డెన్స్. ఈ ప్రత్యేక ఉద్యానవనాలు సంప్రదింపుల కోసం సజీవమైన మొక్కల్ని కలిగి ఉంటాయి. ఈ వృక్షశాస్త్ర ఉద్యానవనాలు అనేవి సంప్రదింపుల కోసం సజీవమైన మొక్కల్ని కలిగి ఉంటాయి. అంటే మనం ఏదైనా సజీవమైన మొక్కల్ని కలిగి ఉంటాయి అన్నమాట వృక్షశాస్త్ర ఉద్యానవనాల్లో. శీఘ్ర సంప్రదింపు కాదు, సంప్రదింపుల కోసం మనం ఏదైనా ఈ ఉద్యానవనాలకు వెళ్తే మనకు సజీవమైన బ్రతుకున్నటువంటి మొక్కలు అక్కడ దొరుకుతాయి అన్నమాట. మొక్కల్ని తేలికగా గుర్తించడం కోసం వృక్ష జాతుల్ని తోటల్లో పెంచుతారు. ప్రతి మొక్కకి శాస్త్రీయ లేదా వృక్షశాస్త్ర నామం, కుటుంబంతో కూడిన గుర్తింపు చీటీ అనేది ఉంటుంది. వృక్షశాస్త్ర ఉద్యానవనాల్లో ప్రతి మొక్కకి శాస్త్రీయ లేదా వృక్షశాస్త్ర నామం, కుటుంబంతో కూడిన గుర్తింపు చీటీ ఉంటుంది. సుప్రసిద్ధ బొటానికల్ గార్డెన్లు క్యూలోను, ఇంగ్లాండ్లోని క్యూలోను, ఇండియన్ బొటానికల్ గార్డెన్ హౌరాలోను, నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లక్నోలోను ఉన్నాయి. నెక్స్ట్ ఏంటి? మ్యూజియం. జీవ సంబంధ మ్యూజియంలని విద్యా సంస్థలైన పాఠశాలలు, కళాశాలల్లోనూ, స్కూల్ అండ్ కాలేజెస్లో నెలకొల్పుతారు ఈ మ్యూజియంలని. జీవ సంబంధ మ్యూజియంలని విద్యా సంస్థలైన పాఠశాలలు, కళాశాలల్లో నెలకొల్పడం జరుగుతుంది.
మ్యూజియంలో భద్రపరిచిన వృక్ష జంతు నమూనాల సేకరణలు అధ్యయనం కోసం సంప్రదింపులకి తోడ్పడతాయి. నమూనాల్ని పాత్రలలో కానీ లేదా జాడీలలో కానీ నిల్వ ఉంచే ద్రావకంలో భద్రపరుస్తారు. వృక్ష జంతు నమూనాలని ఎండిన స్థితిలో కూడా నిల్వ చేస్తారు. వృక్ష జంతు నమూనాలని ఎండిన స్థితిలో కూడా నిల్వ చేస్తారు. నెక్స్ట్ ఏంటి? కీ. వివిధ రకాలైన మొక్కలు జంతువుల మధ్య ఉన్న పోలికలు వ్యత్యాసాల ఆధారంగా వాటి గుర్తింపుకు తోడ్పడిన మరొక వర్గీకరణ సహాయకమేంటి? కీ. కీలు సాధారణంగా కప్లెట్ అనబడే జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపై ఆధారపడి ఉంటాయి. ఈ కీలు అనేవి కప్లెట్ అనబడే జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపై ఆధారపడి ఉంటాయి. ఇవి రెండు వ్యతిరేక లక్షణాలలో ఒక దానిని ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది. ఈ కీ అనేది ఏంటి? కీలు ఏముంటాయి? కప్లెట్ అనబడే జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపైన ఆధారపడి ఉంటాయి కీలు. ఇవి రెండు వ్యతిరేక లక్షణాలతో ఒకదాన్ని ఎంపిక చేసే అవకాశాన్ని అందిస్తుంది. దీని ఫలితంగా జంట లక్షణాలలో ఒకదాన్ని అంగీకరించడం, రెండవ దాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. కీలోని ప్రతి వ్యాఖ్య స్టేట్మెంట్ అనేది లీడ్ అంటారు. కీలోని ప్రతి వ్యాఖ్యని స్టేట్మెంట్ ఏమంటాం? లీడ్ అంటాం. వివిధ వర్గీకరణ ప్రమాణాలైన కుటుంబము, ప్రజాతి, జాతులకి వేరువేరు వర్గీకరణ కీలు అవసరం. వివిధ వర్గీకరణ ప్రమాణాలైన కుటుంబము, ప్రజాతి, జాతులకి వేరువేరు వర్గీకరణ కీలు అవసరం. కీలు సాధారణంగా విశ్లేషణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. కీలు సాధారణంగా విశ్లేషణ స్వభావాన్ని కలిగి ఉంటాయి కీలు. నెక్స్ట్ ఫ్లోరాలు, మాన్యువల్లు, మోనోగ్రాఫ్లు, కేటలాగ్లు మొదలైనవి వర్ణనలు నమోదు చేయడానికి తోడ్పడే ఇతర పద్ధతులు. ఈ వర్ణనలు నమోదు చేయడానికి ఇతర వర్గీకరణ సహాయకాలు ఏంటి? ఫ్లోరా, మాన్యువల్, మోనోగ్రాఫ్, కేటలాగ్లు ఇటువంటివి ఈ వర్ణనలు నమోదు చేయడానికి తోడ్పడే ఇతర పద్ధతులు. ఇవి కూడా జీవుల సరి అయిన గుర్తింపుకు తోడ్పడతాయి. ఒక నిర్దిష్ట ప్రదేశము, వైశాల్యము, ఏరియాలోని మొక్కల ఆవాసము, వితరణల గురించిన ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలలో నిక్షిప్తమై ఉంటుంది. ఫ్లోరా ఏంటి? ఈ ఫ్లోరా అనుకున్నాం కదా, ఫ్లోరాలో ఏముంటుంది? ఒక నిర్దిష్ట ప్రదేశము లేదా వైశాల్యంలోని మొక్కల ఆవాసము, వితరణలను గురించిన ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలోని నిక్షిప్తమై ఉంటుంది. ఇవి ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతుల విషయ సూచికను అందిస్తాయి. ఫ్లోరాలోని ఇవేంటి? ఫ్లోరాలలో నిక్షిప్తమై ఉంటుంది. ఈ ఫ్లోరా ఏంటి? ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతుల విషయ సూచికను అందిస్తాయి. ఫ్లోరా అనేది ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతుల విషయ సూచికను అందించేది ఏంటి? ఫ్లోరా. ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతుల విషయ సూచికను తెలియజేసేది ఏంటి? ఫ్లోరా. నెక్స్ట్ ఏమనుకున్నాం? మాన్యువల్. మాన్యువల్ ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందిస్తాయి. మాన్యువల్ ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందిస్తాయి మాన్యువల్. నెక్స్ట్ ఏంటి? మోనోగ్రాఫ్లు ఏదో ఒక వర్గానికి, ట్యాక్సానికి చెందిన సమాచారాన్ని మాత్రమే కలిగి ఉంటాయి. మోనోగ్రాఫ్లు ఏదో ఒక వర్గానికి, ట్యాక్సానికి చెందిన సమాచారాన్ని మాత్రమే ఈ మోనోగ్రాఫ్లు కలిగి ఉంటాయి.